ఫ్రెండ్స్, ఈరోజు పుదీనా కోసేస్తున్నాను. ఎందుకంటే పుదీనా బిర్యానీలోకి ఫ్రెండ్స్. చాలా ఘాటుగా ఉంది ఫ్రెండ్స్, స్మెల్ వస్తుంది. నేను కొమ్మలు కొయ్యట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్నగా ఉంది కదా, కొంచెం పెద్ద ఎదిగాక అయితే మనం కొమ్మలు కోసేస్తే అప్పుడు మనకి కొంచెం ఎక్కువ ఉంటుంది పుదీనా. ఇప్పుడే మనం కొమ్మలు తెంపేస్తే ఎక్కువ ఉండదు కదా, అందుకని ఎదుగుతుంది కదా. దీన్ని మళ్ళీ మనం కడుక్కోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మరి కొంచెం మట్టి మట్టిగా ఉంటుంది కదా అక్కడక్కడ, అందుకని. ఎండ చాలా ఉంది ఫ్రెండ్స్, ఫుల్ ఎండ ఉంది. మబ్బు వేస్తుంది కానీ వర్షాలు కురవట్లేదు ఫ్రెండ్స్, మాకు ఒకసారి కురిసింది. బట్ ఇప్పుడు చూడండి మళ్ళీ ఎండ వచ్చేసింది. నేను మొత్తం ఆకులన్నీ కోసేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఫ్రెష్గా వస్తాయి కదా చిగుళ్ళు, అవి ఎదుగుతాయి కదా అందుకని. బట్ ఏదైనా ఇలా సొంత చెట్టుది కోసుకుంటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా తుంచుకుని వేసుకుంటే ఆ ఫ్లేవర్, ఆ ఘాటు ఇవన్నీ ఉంటాయి కదా. మాకు దగ్గరలో చర్చ్ ఉంది ఫ్రెండ్స్, అందుకే మీకు చర్చ్ ప్రార్థనలు వినిపిస్తాయి. మీకు వినిపిస్తున్నాయా? ఇవాళ ఆదివారం కదా, అందుకే ప్రార్థనలు చేసుకుంటారు చర్చికి వెళ్ళి. చూడండి ఫ్రెండ్స్, చాలా వరకు మొత్తం కోసేసాను. ఓకే, సరిపోతుంది. మనం ఇప్పుడు కొంచెం పాతది ఉంది కదా, దాన్ని చూద్దాం, ఏమన్నా కొన్ని పనికొస్తాయేమో. చూడండి ఫ్రెండ్స్, ఇవి చాలా చిన్నగా ఉన్నాయి ఆకులైతే. బట్ ఇది ఎండకి ఎలా అయిపోయింది ఫ్రెండ్స్, ఎండ వల్ల.
చూడండి దానికి దీనికి ఎంత తేడా ఉంది. ఇది ఎంత పెద్ద ఆకు ఉంది, ఇది చూసారా ఎంత చిన్న ఆకు ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నాకు చాలు. ఇంకొంచెం కోస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది కదా, అందుకే కొమ్మలు తెంపేస్తున్నా దీనికి. ఇది ఎండకి చిన్నగా ఉండిపోయింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని మనం యూస్ చేసుకుందాం.